ఎస్, భార్యాభర్తల బంధం అన్న తర్వాత కోపాలు, తాపాలు, అలకలు, అప్పుడప్పుడు గొడవలు సహజం. తాజాగా ఓ భర్త మద్యం మత్తులో భార్యతో అత్యంత దారుణంగా ప్రవర్తించాడు. భార్యతో గొడవపడి ఆమెను మేడపై నుంచి తలకిందులుగా వేలాడదీశాడు. ఈ దారుణమైన సంఘటన ఉత్తరప్రదేశ్లోని బరేలీలో ఆలస్యంగా వెలుగు చూసింది. ఇక పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం చూసుకుంటే ఉత్తరప్రదేశ్ బరేలీకి చెందిన నితిన్ సింగ్ డాలీ భార్యాభర్తలు. వీరికి పెళ్ళై పన్నెండు సంవత్సరాలు అవుతుంది. అయితే నితిన్ సింగ్ మద్యానికి బానిసయ్యాడు. ప్రతిరోజు తాగి ఇంటికి వచ్చేవాడు. మద్యం మత్తులో భార్యతో గొడవ పడేవాడు. ఇక ఆమెను బాగా కొట్టేవాడు, చిత్రహింసలు కూడా పెట్టేవాడు. ఇక నితిన్ మే పదమూడవ తేదీని కూడా బాగా తాగి ఇంటికి వచ్చాడు. డాలీతో గొడవ పెట్టుకున్నాడు. ఇక గొడవ కాస్త పెద్దదైంది. ఈ నేపథ్యంలో నితిన్ విచక్షణ కోల్పోయాడు. భార్యను ఇంటి మేడపైకి తీసుకెళ్లాడు. అక్కడి నుంచి ఆమెను తలకిందులుగా వేలాడదీశాడు. దాదాపు అరగంట పాటు ఆమెను అలాగే ఉంచాడు. డాలీ భయంతో కేకలు వేయసాగింది. ఆ అరుపులు విన్న పొరుగింటి వాళ్ళు పరుగున అక్కడికి వచ్చారు. ఇక అతి కష్టం మీద ఆమెను కిందకు దించారు. ఈ సంఘటనపై పోలీసులకు సమాచారం వెళ్ళింది. ఇక నిందితుడు నితిన్తో పాటు అతడి తల్లి, సోదరుడు, సోదరుడి భార్యపై కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం ఈ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఆ వీడియో చూస్తున్న జనము నితిన్ పై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.